ఓం నమో నారాయణాయ. మాఘ పురాణం ఇరవై ఆరవ అధ్యాయం. పుణ్యక్షేత్రములలో నదీ స్నానం. ఈ విధంగా అనేక పుణ్యపురుషుల వృత్తాంతములను, మాఘమాస స్నాన మహిమను దిలీప మహారాజునకు వశిష్ఠుల వారు వివరించగా ఆ రాజు, మహర్షి, మీ కృప వలన అనేక వృత్తాంతములను తెలుసుకొని కృతార్థుడనైతిని. కాని మరొక సంశయము నాకు కలదు. అది ఏమనగా, మాఘమాసమందు ఏ ఏ తీర్థములు దర్శింపవలనో సెలవిమ్మని వినమ్రుడై కోరగా వశిష్ఠుల వారు మరలా ఇట్లనిరి. దిలీప మహారాజా, మాఘ స్నానములు చేయుటయందు ఆసక్తి గల వారలకు ముఖ్యమగు తీర్థ మహిమలను గురించి వివరించెదను. శ్రద్ధగా ఆలకింపుము. మాఘమాసములలో నదీ స్నానము ముఖ్యమైనది. మాఘ స్నానములు చేయలేక తీర్థములు సేవించిన చాలునని అనుకొనుట అవివేకము. ఏలనగా మాఘమాసములో ఏ నదిలోని నీరైనను గంగ నీటితో సమానము. అందుచేత మాఘమాసములో నదీ స్నానము సర్వ పాపహరమైనది, ఆవశ్యమైనది కూడా. అటులనే ప్రయాగ అతి ముఖ్యమైన క్షేత్రం. ఈ భరతఖండములలో అతి ప్రధానమైన గంగా నది సముద్రములో కలియుచోట మాఘస్నానం ఆచరించిన ఏ ఆచరించిన ఏడు జన్మలలోని పాపములన్నీ సహితం హరించును. మాఘమాసములో నదీ స్నానంతో పాటు విష్ణు దేవాలయములు, మహేశ్వరాలయములు మొదలగు మూడు వందల అరవై పుణ్యక్షేత్రములు దర్శించిన ఎడల గొప్ప ఫలము కలుగుటయే కాక మరలా జన్మలనేవి కలగవు. ఆహా! ఇక త్రయంబకమను ముఖ్యమైన క్షేత్రం కలదు. ఇది పడమటి కనుమల దగ్గర ఉన్నది. అచటనే పవిత్ర గోదావరి నది జనించినది. గౌతముడు తన గోహత్యా దోషమును పోగొట్టుకొనుటకు ఇచ్చటనే ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసి గోహత్య జరిగిన ప్రాంతం మీదుగా గోదావరిని ప్రవహింపచేసినాడు. కావున మాఘమాసములో గోదావరి యందు స్నానము చేసిన ఎడల తక్షణమే సకల పాపములు హరించిపోవుటయే కాక ఇహమందు పరమందు కూడా సుఖపడుదురు. మన దేశంలో ఎన్నో నదులున్నవి. ప్రతి నదీ తీరమున ఎన్నో క్షేత్రములున్నాయి. ఆ నదులలో మహానదులు, పుణ్యనదులు ముఖ్యములు. అవి వందకు పైగా ఉన్నవి. అటువంటి కొన్ని పేరు స్మరించినచో ఆ నదీ తీరాలలోనున్న క్షేత్ర దేవతలను కూడా స్మరించినట్లే అగును. అందుకని కొన్ని ప్రధానమైన నదుల పేర్లను గుర్తు చేసుకుందాం. నందిని, మందాకిని, నళిని, తామ్రవర్ణి, భీమరథి, గంగా, యమున, నేత్రావతి, పంపానది, కృష్ణవేణి, మహేంద్రతనయ, గోదావరి, నర్మదా మొదలైనవి మహానదులు. భగీరథి, గంగా, నర్మదా, యమున, సరస్వతి, కృష్ణవేణి, బాహుద, భీమరథి, తుంగభద్ర, రేణుక, మలావహారి, కావేరి, పతమాల పద్మాల, తామ్రవర్ణి, తామ్రపర్ణి, విశోక, కేశికి, గండకి, విచిత్ర విచిత్రక, వశిష్ఠ ప్రవర, కాశ్యపి, సరయు, సర్వ పాపహరి, కుశాపతి, ఫల్గుని, కరతోయ, పుణ్యద, ప్రణీత మొదలైనవి పుణ్యనదులు. మహానదులు చిరకాలము నుండి ప్రవహించుచున్నవి. పుణ్యనదులు మహాత్ముల ప్రయత్నము వలన వారి పుణ్యము కొలది ప్రవహించి వారి పుణ్యమును అందించుచున్నవి. మహానదులు, పుణ్యనదులు రెండు విశిష్ట లక్షణములు కలిగిన గంగా, యమున మొదలైన నదులు మహానదులుగాను పుణ్యనదులుగాను అయి ఉండవచ్చును. ఈ నదులలో చేసిన స్నానం విశేష ఫలప్రదం. మనము ఆ నదులలో స్నానము చేయలేకపోయినను పవిత్ర మాఘమాసమున ఆ పేర్లను తలుచుకున్నను పుణ్యమే కదా. ఈ స్మరణ వలన ఆ నదులను, ఆ నదీ తీరముల యందున్న పవిత్ర దైవములను కూడా స్మరించినట్లే అగును కదా. గౌతమి నదిలో మరికొన్ని ప్రసిద్ధములగు ఉపనదులు కూడా కలిసి తమ తమ స్నేహ సౌభ్రాతృత్వములను చాటుచున్నవి. అటులనే వరంతప అని ఉపనది ప్రవహించే చోట కూడా శివుడు లింగాకారంతో వెలసి ఉన్నాడు. దానికి ఆవలుగా ప్రభావము అను క్షేత్రము కలదు. ఆ క్షేత్రము బ్రహ్మహత్య మహాపాపములను సహితం పోగొట్టగలదు. ఇందుకొక ఇతివృత్తము కలదు. సావధానుడవై ఆలకింపుము. విష్ణుమూర్తి నాభి కలము కమలమున పుట్టిన బ్రహ్మకును ఈశ్వరునకు ఐదేసి తలలు ఉండెడివి. ఈశ్వరునికి పంచరుద్రుడు, త్రినేత్రుడు అనే పేర్లు కూడా కలవు. బ్రహ్మదేవుడు నాకును ఐదు తలలున్నవి, నేనే గొప్పవాడినని శివునితో వాదించెను. ఇద్దరూ గర్వంతో వ్యవహరించినందున చిలికి చిలికి వారిద్దరి మధ్య కలహం పెద్దదయ్యెను. కడకు ఇద్దరూ యుద్ధము చేయగా శివుడు బ్రహ్మ యొక్క ఐదవ తలను నరికివేసెను. వెంటనే శివునకు బ్రహ్మహత్య పాతకము చుట్టుకొన్నది. శివుడు భయపడి తాను నరికిన బ్రహ్మ తలను చేతపట్టుకుని ముల్లోకాలు తిరుగుచుండగా క్రమంగా చేతిలో ఉన్న బ్రహ్మతల ఎండిపోయి పురెగా అయినది. ఈశ్వరుడు సహజముగా అందమైన వాడు. అతడు భిక్షాటనకు వచ్చి భిక్షాందేహి అనగా గృహిణులు భిక్ష పట్టుకొని గుమ్మం కడకు రాగా శివుని జగన్మోహనాకారమును చూసి మోహితులై భిక్ష వేసి శివుని వెంట పోవుచుండిరి. ఈ విచిత్రమును మునీశ్వరులు చూసి కోపం కలవారై తమ భార్యలు శివుని వెంట పోవుట సహించలేక అతనికి పురుషత్వము నశించునుగాక అని శపించిరి. ఈశ్వరుడు చేయునది లేక క్రింది పడిపోయిన ఆ లింగమునందే ఐక్యమైపోయాడు. అట్లు శివుడు లింగాకారముగా మారినందువలన ఆ లింగమ అమితమైన తేజస్సుతో ప్రకాశిస్తూ ఉండెను. కోటి సూర్యుల తేజస్సు కలిగి ప్రళయము సంభవించునా అన్నట్లు భయంకరముగా ఉండెను. అప్పుడు బ్రహ్మ విష్ణువులు శివుని వద్దకు వచ్చి వానిని ఓదార్చి ప్రయాగ క్షేత్రమునకు తీసుకువెళ్ళి అచట శివునికున్న బ్రహ్మ హత్యాది పాపములు పోగొట్టిరి. ఆ విధముగా భూలోకమునకు వచ్చి శివుడు అప్పటి నుండి లింగాకారముగా మారినందున భక్తులు ఆ లింగాకారమునే పూజించుచు శివ సాన్నిధ్యమును పొందగలుగుచున్నారు. ఇది మాఘ పురాణం ఇరవై ఆరవ అధ్యాయం సంపూర్ణం. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, భక్తి కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు యూట్యూబ్లో వినాలి అని అనుకుంటే గురుదేవదత్త ఆడియోస్ అని యూట్యూబ్లో ఉంటుంది. ఫేస్బుక్లో కూడా గురుదేవదత్త ఆడియోస్ అనే పేజ్ ఉంటుంది. అందరూ నచ్చితే సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్నటువంటి బెల్ని తప్పకుండా యాక్టివేట్ చేయగలరు. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. స్వస్తి.